పెట్టుబడిదారుల అంతర్గత వైరుధ్యాలే యుద్ధానికి కారణమని లూట్రో అక్కడ చెబుతుంటాడు. యుద్ధంలో ఓడిన ఫ్రెంచి ప్రభుత్వ సైన్యం తిరిగొస్తుంది. వారిలోని జీన్ అనే సైనికుడు చాలా దైన్యావస్థలో అక్కడికి వస్తాడు. చిరిగిన బూట్లతో తిండి లేక తూలిపడుతూ వస్తాడు. ఒక పెద్దాయన ఆయన బూట్లు మరమ్మతు చేస్తాడు. లూసీ అతడికి బ్రెడ్ ఇస్తుంది. వారిద్దరూ ఒకరికొకరు ఆరాధనగా చూసుకుంటారు. మాంట్ మార్టే, బెల్లెవిల్లే లాంటి ప్యారిస్ కార్మిక వాడలు ఇరవై వరకు ఉన్నాయి. ఆ వార్డుల వారు తమ వార్డు రక్షక కమిటీలు ఏర్పరచుకున్నారు. మరోవైపు ఫిబ్రవరిలో అధ్యక్షుడిగా ఎన్నికైన అడోల్ఫ్ థయర్స్ ప్రష్యాతో సంధి కుదుర్చుకుని తన స్థావరాన్ని ప్రష్యా ఆధీనంలో ఉన్న వెర్సైల్స్ నగరానికి మార్చుకున్నాడు. కార్మికుల దగ్గర ఉన్న ఫిరంగుల్ని స్వాధీనపరచుకోవడం అతడి తదుపరి కర్తవ్యం.